కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెలుగు సూపర్ స్టార్ ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా షూటింగ్ కర్ణాటకలో జరుగుతోంది. విజయం మరియు తన పుట్టినరోజును ప్రశాంత్ నీల్ షూటింగ్ సెట్లోనే ఘనంగా జరుపుకున్నారు. ఎన్టీఆర్ ప్రస్తుతం కన్నడ డైరెక్టర్ Prashanth Neel సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ షూటింగ్ కర్ణాటకలోని జరుగుతుంది. నిన్న షూటింగ్ అయ్యాక అక్కడ సెట్లోనే స్క్రీన్ పెట్టించి మూవీ యూనిట్ IPL మ్యాచ్ చూశారు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా కర్ణాటక కావడం, బెంగుళూరు ఫైనల్ మ్యాచ్ అవడంతో ఉత్కంఠగా మ్యాచ్ చూశారు. ఇక తమ బెంగుళూరు టీం గెలవడంతో ప్రశాంత్ నీల్ సెట్లో సందడి చేశాడు. అరుపులతో, డ్యాన్స్ స్టెప్పులతో గంతులు వేస్తూ హడావిడి చేశాడు. సెట్లో ఉన్న మిగతా వారు కూడా విజయంతో సెలబ్రేషన్స్ చేసుకున్నారు. దీంతో ఈ వీడియోలు వైరల్గా మారాయి. ప్రశాంత్ నీల్ ఇలా చిన్నపిల్లాడిలా గంతులు వేస్తూ అరుస్తూ విన్నింగ్ సెలబ్రేషన్స్ చేసుకోవడంతో ఫ్యాన్స్ సైతం ఆశ్చర్యపోతున్నారు. RCB విజయంతో అల్లు అర్జున్ కుమారుడు అయాన్ ఫుల్ ఎమోషనల్. నెత్తిపై నీళ్లు పోసుకొని, కింద పడుకొని ఫన్నీగా సెలబ్రేట్. Video viral. ఇక నేడు జూన్ నాలుగు ప్రశాంత్ నీల్ పుట్టిన రోజు కావడంతో నిన్న రాత్రి గెలుపుతో పాటు Prashanth Neel బర్త్ డే సెలబ్రేషన్స్ కూడా అక్కడే షూటింగ్ సెట్లో చేసుకున్నారని సమాచారం. తన డైరెక్షన్ టీం, మూవీ యూనిట్లో కొంతమందితో కలిసి ప్రశాంత్ నీల్ తన బర్త్ డే సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాడు. పలువురు సెలబ్రిటీలు, ఫ్యాన్స్, నెటిజన్లు ప్రశాంత్ నీల్కు సోషల్ మీడియా వేదికగా నేడు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Nikhil, Vishnupriya, Prithvi. Bigg Boss combo special ఫోటోలు. విజయం మరియు తన పుట్టినరోజును ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా సెట్లో సందడిగా జరుపుకున్న విధానం అభిమానులను ఆకట్టుకుంది. ఈ వేడుకల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.